హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేనండి, గొంతంతా పోయిందనమాట జలుబు వల్ల, వెదర్ వల్ల. అయితే వీడియో అయితే అప్లోడ్ చేయాలి కదా అని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, తప్పట్లేదు. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు పీతల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. Crabs అంటారు కదా, అవే అన్నమాట. హెల్త్కి అయితే చాలా మంచిదండి, చాలా చాలా పోషక విలువలు ఉన్నాయి ఈ పీతల్లో. సీ ఫుడ్ ఏదైనా కూడా హెల్త్కి మంచే చేస్తుంది, అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దీంట్లో అమినో యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి, అలాగే కాల్షియం, జింక్, ఫాస్ఫరస్ ఇలా చాలా ఉన్నాయండి. మీరు కావాలంటే గూగుల్ చేసి కూడా చూసుకోవచ్చు. అందుకని అప్పుడప్పుడు తెచ్చుకొని ఇలా వండుకుంటూ ఉండాలి. ఈ పీతల్లో కూడా బ్లూ కలర్ అయితే ఇంకా మంచివి. నాకైతే ఈరోజు బ్లూ కలర్ పీతలే దొరికాయండి. మా వారు సూపర్ మార్కెట్కి సామాన్లకని వెళ్తే ఈ బ్లూ కలర్ పీతలు అయితే కనిపించాయంట. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఈ పీతలంటే, ఎక్కువగా ఇష్టంగా తింటారు. వేరే ఏ నాన్ వెజ్ కంటే కూడా ఈ పీతల కర్రీని అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. అందుకని మా వారు తీసుకొచ్చారు. అయితే రెసిపీ ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడైతే నేను 1 kg పీతలు తీసుకున్నాను. చూడండి ఇలా ఉన్నాయి. ఇవన్నీ కాళ్ళు అనమాట. ఈ మధ్యలోది పొట్ట భాగం అండి. దీంట్లోనే ఎక్కువగా మీట్ అనేది ఉంటుంది. ఈ కాళ్ళల్లో కొంచెం తక్కువగా ఉంటుంది. ఒక్కో పీతకి 5 పేర్స్ అంటే 10 కాళ్ళు అయితే ఉంటాయి. చూడండి ఇక్కడ 4 పీతలు వచ్చాయండి నాకు. 850 రూపీస్ పడ్డాయండి కేజీకి. చాలా కాస్ట్ అనమాట ఈ బ్లూ కలర్ పీతలు. అయితే వాటినైతే శుభ్రంగా ఉప్పు పసుపు వేసుకొని ఒక 4-5 సార్లైనా మంచిగా కడగాలండి. ఎందుకంటే ఇవి నీళ్ళల్లో ఉంటూ ఉంటాయి కదా, కొంచెం జిగురులాగా ఉంటుంది. మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట రాక్కుంటూ. అలాగే చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టేసుకోవాలి 2-3 సార్లు వాష్ చేసుకొని. అలాగే ఇక్కడ చూడండి, 2 ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిరపకాయలు, ఒక 2 టమాటాలు, ఒక కట్ట పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కూడా చూడండి శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి పీతల కర్రీ, పెద్ద హడావిడేం లేదు. ఇంకా చేపల కర్రీకే కొంచెం మనము మసాలా ముద్ద అది చేస్తుంటాము. ఈ పీతలకైతే ఏం అవసరం లేదనమాట, సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చేపల కన్నా కూడా, రొయ్యల కన్నా, పచ్చి రొయ్యల కన్నా కూడా ఈ పీతలే ఎక్కువ మంచివంటండి హెల్త్కి. చూడండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత పుదీనాను యాడ్ చేసుకోవాలి. తెంపి పెట్టుకున్న పుదీనా అంతా కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా కలుపుకుంటూ కొంచెం పుదీనా కూడా మగ్గిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేశాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు 1 టీ స్పూన్ వరకు పసుపు. అలాగే నాన్ వెజ్ కర్రీ కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అప్పుడే మనకు కూరలు నీచు వాసన రాకుండా టేస్టీగా ఉంటాయి. అలాగే ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, కర్రీస్ అనేవి ఇంకా టేస్టీగా ఉంటాయి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అంత పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచామంటే టమాటా మనకు మెత్తగా మగ్గిపోతుంది. టమాటా ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకే మనం కడిగి పెట్టుకున్న క్రాబ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి ఈ ఆయిల్లో. ఈ crabs కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయండి. రెడ్ కలర్, బ్రౌన్ కలర్, అలాగే blue colour, light blue colour, ఇలా చాలా కలర్స్లో దొరుకుతూ ఉంటాయి. గ్రీన్ కలర్లో కూడా ఉంటాయంట. మేమైతే ఎక్కువగా బ్రౌన్ అండ్ అలాగే ఈ బ్లూ కలర్ తెస్తూ ఉంటాము. ఈ బ్లూ కలర్వే ఎక్కువ హెల్త్కి మంచిది అని చెప్తూ ఉంటారు. చూడండి, ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని దీన్ని ఒక 5 to 8 minutes పాటు మంచిగా నూనెలో మగ్గించుకోవాలి. 8 మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి మనకి ఎంత వాటర్ వచ్చాయో. ఇందులోంచే వాటర్ అంతా బయటకు వస్తాయి. ఇంకా మళ్ళీ ఒకసారి ఇదంతా మంచిగా కలిపేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవంతా కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చాలామంది తినరండి ఈ crabs, అసలు తెలీదు, అలవాటు ఉండదు కదా ఎక్కువ మందికి. కానీ ఒకసారి తెచ్చుకొని ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. మనకు సేమ్ రొయ్యల టేస్టే వస్తుందన్నమాట, పచ్చి రొయ్యల టేస్టే వస్తుంది. ఇంకా బాగుంటుందండి పచ్చి రొయ్యల కంటే కూడాను, ఇంకా ఇవే బాగుంటాయి. చూడండి, తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేస్తున్నాను. ఈ నూనెలో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కారం, అలాగే 1 టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ఇంకా దీన్నంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. కారం అంతా పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. వీటిల్లో కూడా సైజులు ఉంటాయండి, పెద్దగా కొన్ని పెద్దగా ఉంటాయి, కొన్ని మరీ చిన్నవి తెస్తుంటారు వాళ్ళు. ఈ పెద్దవైతేనే మనకు గువ్వం ఎక్కువగా ఉంటుంది, చిన్న వాటిలలో ఎక్కువగా ఉండదండి మీట్ అనేది. చూడండి, మళ్ళీ మూత తీసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనము నానబెట్టుకున్న చింతపండులోంచి రసం అంతా తీసుకొని అది యాడ్ చేసుకోవాలి. ఒక గిన్నెడు చింతపండు రసం అయితే వేస్తున్నాను నేను. ఇలా చింతపండు రసం సరిపడినంత పోసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ చింతపండులోంచి కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఉడకనివ్వాలి. అలాగే ఈ పులుపంతా కూడా పీతలకు పట్టుకుంటుందండి. మనము స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించామంటే చూడండి, ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. కానీ నేను 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. పీతలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అయితే గ్రేవీ అనేది మీకు చిక్కగా కావాలి అనుకుంటే మీరు ఉల్లిపాయలు, టమాటా పేస్ట్ చేసి అయినా వేసుకోవచ్చు. అలా చేస్తే కొంచెం గ్రేవీ మనకు థిక్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలా 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 to 25 minutes పాటు దీన్ని మంచిగా ఉడకనివ్వాలండి.
సిమ్లోనే పెట్టి ఉడకనిస్తే మనకు ముక్క లోపలికి ఉప్పు, కారం, పులుపు అంతా కూడా పోతుంది. చూడండి, ఒక 20 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి పులుపు, ఉప్పు, కారం అన్నీ సరిపోయా లేదో టేస్ట్ చెక్ చేసుకోవాలి. నాకైతే ఉప్పు కొంచెం తగ్గింది. మళ్ళీ ఒక 1 టీ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకున్నాను. కారం అయితే ఫుల్గా ఉందండి, 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాం కాబట్టి కారం ఫుల్గా సరిపోయింది. అలాగే 2 టీ స్పూన్ల ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా మంచిగా కలిపేసుకొని ఇంకా చివరిగా కొత్తిమీర చల్లుకున్నామంటే ఇంకంతే అండి, పీతల కర్రీ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో ఇలా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పటి వరకు ట్రై చేయని వాళ్ళు ఖచ్చితంగా ఈసారి మార్కెట్లో తెచ్చుకొని ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు చేపలు కూడా తెచ్చుకోరనమాట, మళ్ళీ సరికి ఇవే తీసుకురమ్మని అడుగుతారు మీ పిల్లలు. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టం. సీ ఫుడ్ పెడుతూ ఉండాలండి పిల్లలకు. చేపలు, రొయ్యలు, ఇలా పీతలు అన్నింట్లో కల్లా కూడా ఈ పీతల్లోనే ఎక్కువ పోషక విలువలు ఉంటాయి. ఖచ్చితంగా మీరు కూడా తెచ్చుకొని ఒక్కసారి ఈ స్టైల్లో తయారు చేసుకోండి, మీకే తెలుస్తుంది. కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుందండి ఈ పీతల్లో. ఇంకా ఫ్యాట్, కార్బోహైడ్రేట్స్ అయితే అసలు ఉండవన్నమాట. అందుకని ఇవి ఎంత తిన్నా నో ప్రాబ్లం, పిల్లలకు కూడా ఎంత పెట్టినా ప్రాబ్లం ఉండదు. మీరు కూడా తప్పకుండా ఈసారి తెచ్చుకొని ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే నాకు కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.